ముడితో ఆ యొక్క రసాల ముడితో చేస్తూ కొన్ని రకాల ప్రయోగాలు జరిపి ప్రయోగాల ఫలితంగా బంగారాన్ని తయారు చేశారు ఆ విధంగా తయారు చేసిన బంగారంతో ఇదే ప్రాంగణంలో చుట్టూ ఇదే తరాలు ఇలాంటి ఆలయాలు అదనంగా మనకు ఏంటి ఆలయాన్ని నిర్మాణం చేశారు ఇప్పుడు మీరు వచ్చేదాకా వచ్చే మూడు నాలుగు ఆలయాలు పడేదాన్ని ఇది ఒక ఆలయం మళ్ళీ అమ్మవారి ఆలయం పడేది మరో మూడు ఆలయాలు ఇట్లా తొమ్మిది ఆలయాలు బాల బ్రహ్మ గరడ బ్రహ్మ వీర బ్రహ్మ విశ్వ బ్రహ్మ కుమార బ్రహ్మ తారక బ్రహ్మ పద్మ బ్రహ్మ అర్థ బ్రహ్మ కర్ణ బ్రహ్మ తొమ్మిది ఆలయాలు ఈ తొమ్మిది ఆలయాలు

రామ వారు అభిషేకం అభిష్టాన అభివేకం లేపం చేసి తమ బాబు పెట్టుకుని రకరకాల సో ఇక్కడ నవబ్రహ్మాలయాన్ని దర్శనం చేసుకుని అందులో ఆ యొక్క బాలబ్రహ్మేశ్వరుడు అభిషేకం చేస్తే మనకు తెలియకుండా ఆ నవగ్రహ ఇంతి పదాలు అన్ని కూడా తిరిగిపోతాయి అందుకని సంకల్పంలో ఎక్కడ లేకుండా ఒక అనుకున్న మాత్రం బుద్ధికారక మేధోగారక బుధగ్రహ పత్రికారక కలత్త కారక సుఖగ్రహ ఆరోగ్యకారక గా సూర్యగ్రహ ఇన్ని మనం చెప్తూ వస్తానందుకువబ్రహ్మాలయాన్ని అభిషేకం చేస్తే నవగ్రహాలు చనిపోతాయి స్వామివారి పక్కన మనకి ఇక్కడ కనిపించే విగ్రహం విష్ణుసార గ్రహం ఈశ్వరుకి లింగం ఎట్లయితే ప్రకృతి విష్ణుకి ప్రతిభం విష్ణు గ్రహం శివాయ విష్ణు రూపాయ శివరూపాయ వచ్చే ఈ విష్ణువు ఇక్కడ ఎట్ల ఏకాల శివుడికి అభ్యయన్ చేస్తున్నాం ఎప్పుడైతే నదిలో నది తీరం వేసాడో నదిలో కొత్త ఆ యొక్క సారను మాధ్వాళ వారు ఇక్కడ స్వామివారిని వాయుప్రష్ఠాప చేశారు ఎద్ద పరిష్ఠి వాయుప్రష్ఠాప ఇక్కడ ఇక్కడ ఇద్దరికి ఏకాలు చేస్తారు ఈ ఆలయాలను కూడా పద్నాలుగు వందల సంవత్సరానికి రాలి ఆవిడ బనామీ చారిత్రలో రెండవ ప్రదేశ్ నిర్మాణం చేశారు చారిత్ర క్షేత్రానికి దక్షిణ కాశీ కాశీతో సమానంగా చేస్తారు ఈ అనుకున్న బ్రహ్మేశ్వరం సవిశ్వరేశారు కాశీలో విశేషడు అనుకున్న అనుకున్న బ్రహ్మేశ్వరుడు సా కాశీ హేమల ప్రకటన కాశీ ఇక్కడ హేమలాపురం ఈ అలంపురానికి హేమలాపురం ఏమంటే బంగారు బంగారం పేరేసం ఏమైనా వాస్తవం మనకు తెలియదు కానీ విగ్రహం కింద స్వామివారి కింద స్వర్ణాలయం ఉంది ఏం చేస్తారు అగ్రో రైతలింగము వర్తలింగము స్పడికలింగము మరక రింగముగా ఇవన్నీ ఉన్నాయని ఇవన్నీ ఉన్నాయి ఏం చెప్తారు ఇవన్నీ ఆకాశ అనంతపర్మ నీలవరణం ఇట్లా ఈ సోమవారం ఉంది అని చెప్తారు దాదాపు అలంపురి యొక్క గొప్పతనం అంటే గ్రామాల యొక్క ఇళ్ళ

ಎಕ್ಕ ಭಕ್ತ ಭಕ್ತರು ಕಟಲಿಂಗ ಸ್ವರೂಪ ಈಗ ಸ್ವಾಮಿ ಅಭ್ಯರ್ಥಿ ಕೋಟಲಿಂಗ್ ಇದು ಕಟಲಿಂಗಾಲೇ ಕೋಟಿ ದೇವತಾ ಮೂರ್ತಿ ಮನಸ್ಕೊಳ್ಳಿ ಸ್ವ ಅಲ್ಲ ದೇವತಾ ಮೂರ್ತಿ ಪೂಜಿಸಿ ಎಲ್ಲ ಫಲಿತು ಅಲ್ಲ ಫಲಿತು ಸ್ವರ್ಣಲಿಂಗ್ ವಿಶೇಷಕ್ಕೆ ಅಲ್ಲ ಬಂಗಾರಂಗ್ ಚಿತ್ರೋರು ಸ್ವರ್ಣ ಲಿಂಗ್ ನಾನು ಪ್ರಜೆ ವಿಧ್ರೆ ಬಂಗಾರ ಇವೇ ಶಾಶ್ವತ ಪ್ರಮಾಣ ಸ್ವರ್ಣಲಿಂಗಾಂ ಅನ್ನ ಉನ್ನತಮ ಸ್ಥಾನ ಸೋ ಶ್ರಾಂತಿ ಅರಿಷ್ಟ ಸ್ಥಾನು ಶುಭಬಲ ಪ್ರಾಪ್ತಿಯರ್ಥ యజమాన్య అంతర్గత బహిర్గత బహిర్గతత్రు పలాయనాథం మన నివాసిత గృహ స్థిరలక్ష్మి నివాస నివాససిద్ధ్య మన సత్సంతాన అఖండ విద్యాపారత్యం మమ్ యజమా అంతర్గత బహిర్గత బహిర్గతత్రు పలాయనాథం జనాకర్షణద్వారా

பிரம்மனின் விஸ்வநாதர்